అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూడా ఒక మంచి ప్రాపర్టీతో అయితే మేము ముందుకు వచ్చాము. మేము ఎస్ఎన్ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ ప్రతిరోజు కూడా ఒక వీడియో అయినా వస్తుంది. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ఈ బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్గా ఉంటుంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసేసి ఉంది. అంటే ఇంకా కబోర్డ్ వర్క్స్ మొత్తం చేపిస్తారు. మీరు చూస్తున్నారు, ఇదంతా టైల్స్ ఫినిషింగ్ అంతా చేస్తుంది. అలాగే మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్ డోర్ ఇచ్చారు. నేను ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తానండి. ఇది వాల్ టైల్స్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఈ హౌస్ మొత్తం ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి G plus one individual house. కింద టూ బెడ్రూమ్ ఉంది, పైన కూడా టూ బెడ్రూమ్ ఉంది. మీకు రెంట్కి ఇచ్చినట్లయితే ఒక పదహారు నుంచి పద్దెనిమిది వేలు అయితే గ్యారంటీగా వస్తుంది. మంచి రోడ్డు కూడా, మెయిన్ రోడ్డు కూడా నియర్గా ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్. ఇది ఎంట్రన్స్ హాల్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇక్కడ కిచెన్ అయితే ఉంది, చూస్తున్నారు మీరు. కిచెన్ వర్క్స్ అయితే చూస్తున్నారు. మొత్తం గ్రానైట్ అలాగే టైల్స్ ఫినిషింగ్ చేశారు, అటక ఇచ్చారు, పైన సీలింగ్ కూడా ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే వస్తుందండి. న్యూ కన్స్ట్రక్షన్, బిల్డింగ్ ప్లాన్ ఉంది. మీకు ఎస్బీఐ లోన్ కూడా మేమే చేపిస్తాము. దగ్గరుండి మీకు ఇల్లు కొనుగోలు చేసే వరకు కూడా మాదే బాధ్యత. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే కనుక వాళ్ళు డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఫైనల్ కాస్ట్ వచ్చి అరవై ఏడు లక్షలండి, సిక్స్టీ సెవెన్ ల్యాక్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉంది. సిక్స్ బై సిక్స్ మంచం పట్టిద్ది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు మీరు. మొత్తం టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంది. మీకు ఈ ఇండివిజువల్ హౌస్ నచ్చినట్లయితే పైన యాడ్ నెంబర్ ఇచ్చామండి, ఎస్ఎన్ త్రీ టూ సిక్స్ ఈయన యాడ్ నెంబరు. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మేమైతే హౌస్ అయితే చూపిస్తాము. ఈ హౌస్కి సంబంధించి ఫైనల్ కాస్ట్ కూడా చెప్పేశాం కాబట్టి సిక్స్టీ సెవెన్ ల్యాక్స్, అరవై ఏడు లక్షలకి ఫైనల్ కాస్ట్ అండి. మీకు నచ్చితే కాల్ చేయండి. అలాగే ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంది. వాటర్ ఉంది, డ్రైనేజీ ఉంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.